హలో అండి, నమస్తే. Welcome back to our channel useful tips and kitchen tips by Kalyani. మన ఛానల్లో క్రాఫ్ట్ వీడియోస్ అండ్ అలాగే కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను, అలాగే టిప్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు మనం చేయబోయే కర్రీ వచ్చేసి cauliflower curry అనమాట. సో కాలీఫ్లవర్ కర్రీని ఎలా వండుకోవాలి, పురుగులు లేకుండా ఎలా మనం క్లీన్ చేసుకొని వండుకోవాలనేది ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అండ్ అలాగే కర్రీ కూడా ప్రిపరేషన్ ఎలా చేయాలో తెలుసుకుందామా. సో ఫస్ట్ వచ్చేసి ఇది పార్ట్స్ వైజ్గా మీరైతే డివైడ్ చేసేసుకోండి. తర్వాత ఒక్కొక్కటి తీసుకొని పైన ఉన్న మురికైతే సారీ దాని మీద మడ్డి మడ్డిగా కనిపిస్తుంది కదా, దాన్ని చా చాకుతో అలాగా చాప్ చేసేసుకోండి. తర్వాత పురుగులు ఉన్నాయో లేదో చూసుకొని మంచిగా సాల్ట్ వాటర్, నేను సాల్ట్ వాటర్ తీసుకున్నానండి, అందులో వేసేసుకోవాలన్నమాట. సో ఇట్లాగా టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని వేసేసుకోండి. పెద్దగా ఉంటే, చిన్నవైతే నార్మల్గా వేసేసుకోండి. సో చూసారు కదా, ఇట్లాగా నేనైతే కట్ చేసుకున్నాను. దీని వచ్చేసి ఇప్పుడు ఒక త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులో పురుగులున్నా డస్ట్ ఉన్నా ఏమున్నా సరే క్లీన్గా వచ్చేస్తుంది అనమాట. ఒక త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోండి. చూసారు కదా, ఇట్లాగా నేనైతే వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. శుభ్రంగా నీట్గా అయితే కడుక్కోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి దీన్ని బాయిల్ చేయాలన్నమాట మనం. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను ఇందులోకి పసుపుని యాడ్ చేశాను ఒక స్పూను. తర్వాత వాటర్ అనేది వేసుకుంటానండి. ఆ పీసెస్ అన్నీ మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇట్లా వాటర్ అనేది నేను యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుంటాను. ఇది ఉడుకుతూ ఉంటుందన్నమాట. సో ఎల్లో కలర్లో కనిపిస్తుంది పీస్ అనేది. సో ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. సో సారీ గైస్, నన్ను అయితే అస్సలు తిట్టుకోవద్దు, నేను త్వరలో మూకిళ్ళు అన్నీ కూడా చేంజ్ చేస్తానన్నమాట. సో ప్రస్తుతానికి అడ్జస్ట్ అయిపోండి ఇంకా. సో ఆయిల్ అయితే వేసుకున్నాను ఫస్ట్ వచ్చేసి. తర్వాత తాలింపు దినుసులు యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇందులోకి పచ్చిమిర్చిని అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత కర్రీ లీవ్స్ వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ కర్రీ చేయడం చాలా సింపులేనండి, ఫ్రై లాగా చాలా బాగుంటుంది. సో మీరైతే టమాటాలు ఎక్కువ వేసుకోండి, ఒక రెండు మూడు వేసుకుంటే కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇందులోకి నేను చిటికెడు పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే దానిలో పసుపు అనేది ఉంది కదా మనం ఆల్రెడీ బాయిల్ చేసే దానిలో. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను నేను. వేసుకుని మరి ఒకసారి కలుపుకుంటాము. ఆ తర్వాత టమాటాలు వేసుకుంటున్నాను. టమాటా వచ్చేసి నా దగ్గర ఒకటే ఉందండి, అందుకే ఒకటే వేసాను అనమాట. సో మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. ఈ టమాటాలు కూడా మంచిగా మగ్గిపోవాలన్నమాట. ఆ తర్వాత మనము ఆల్రెడీ స్ట్రైన్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ పీసెస్ని వేసేసుకోవాలి. వేసుకొని నిదానంగా కలుపుకోండి, ఎందుకంటే ఇది మనం కూర కలిపే కొద్దీ కూడా అదంతా మెత్తగా అయిపోతుంది.
సో పీసెస్ పీసెస్గా ఉండాలి అంటే కనుక కొంచెం నిదానంగా గెరిటతో మంచిగా కలుపుకోండి. సో చూసారా, కలిపే కొద్దీ ఎలా అయిపోతుందో, విరిగిపోతుంది కదా. నాకు కాలీఫ్లవర్ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా ఇచ్చేసేయండి. ఇప్పుడైతే కారం కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మరి ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. మీకు ఇప్పుడు కనుక సాల్ట్ కానీ ఆయిల్ కానీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. సో ఇప్పుడు పైనుంచి కొత్తిమీరని వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే cauliflower curry అయితే రెడీ.